ఒక ఇద్దరు గర్ల్స్ ఫోన్ చేసి, అంకుల్ మాకు దెయ్యాలు వస్తున్నాయి ఫోన్ చేశారు. మీకు ఎట్లా వచ్చినాయో దెయ్యాలంటే, మేము టెస్ట్ చేసాం అంకుల్, దెయ్యాలు ఉండలేవని దెయ్యం ఎస్ అని చెప్పింది అన్నారు. ఇదేదో గేమ్ ఉంది కదా, దెయ్యాల గేమ్ ఉంది కదా, వాళ్ళు ఆడారట. దాన్ని ఏమంటారు? స్పిరిట్ గేమ్ అట. నైట్ టైం 1 గంటకు ఆట ఆడితే ఎస్ అని చెప్పిందంట, దయ్యం చెప్పిందంట. అంకుల్ అంకుల్ భయం వేస్తుందని ప్రార్థన చేస్తాను. 1 గంటకు ఫోన్ చేసి నేను ప్రేయర్ చేసినప్పుడు మానేసి పడుకున్నారు అందరూ. స్పిరిట్తో గేమ్ ఆడొద్దు, స్పిరిట్స్తో గేమ్స్ ఆడవద్దు, ఎందుకంటే అవి నీకన్నా బలమైనవి. అవునా కదా? స్పిరిట్స్ నీకన్నా బలమైనవి కావా? మరి నువ్వు ఎప్పుడు బలంగా ఉంటావు? స్పిరిట్ని గెలిచే శక్తి నీకు ఎప్పుడు వచ్చింది? నీలో యేసయ్య ఉంటేనే. నీలో యేసయ్య లేకపోతే నువ్వు వాటికన్నా బలహీనుడవు, బలహీనురాలవు. అవి నిన్ను ఈజీగా ఆక్యుపై చేసుకుంటే.